నమస్తే, welcome to 4 Sides TV. మరో 48 గంటల్లో ఎన్నికల ప్రచార పర్వం ముగియనుండటంతో పార్టీల అభ్యర్థుల ప్రచారాలు జోరందుకున్నాయి. Hanumakonda జిల్లా హసన్పర్తి గ్రామంలో బీజేపీ అభ్యర్థి Aruri Ramesh ఎన్నికల ప్రచారం నిర్వహించారు. brs, congress పార్టీలు ప్రజలను మోసం చేయడానికే అసత్య ప్రచారాలు చేస్తున్నాయని అన్నారు. కడియం శ్రీహరి దళిత ద్రోహి అని, అతనికి ఓటు అడిగే హక్కు లేదని అన్నారు. warangal పార్లమెంటులో బీజేపీ జెండా ఎగరటం ఖాయమంటున్న బీజేపీ ఎంపీ అభ్యర్థి రమేష్తో మా ప్రతినిధి Sudhakar face to face.
Warangal parliament ఎన్నికలకు మరో 48 గంటల ఎన్నికలు పాల్గొంటే మనతో బీజేపీ అభ్యర్థి ఉన్నారు. వాళ్ళు అడిగే ప్రయత్నం చేద్దాం. ఏ విధంగా కొనసాగుతున్నారు ప్రచారం?
బ్రహ్మాండంగా జోరుగా జరుగుతుంది. మరి ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మాండమైన స్పందన. మూడోసారి మోడీ రావాలి, ప్రధాని కావాలి. మరి మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం భద్రంగా, సురక్షంగా, సుభిక్షంగా ఉంటుందనే నమ్మకం ప్రజల్లో ఉంది. రేపు ఓట్లు కూడా అదేవిధంగా ఫలితాన్ని ఇస్తాయి. మరి మోడీ గారి నాయకత్వంలో ఈ warangal పార్లమెంట్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అన్న, ఇప్పుడు ఏం చూసుకున్నారు? ఇప్పుడు brs కానీ congress కానీ మీ మీద ప్రత్యక్షంగా మరే ఏకధరంగా మాట్లాడుతున్నారు, కబ్జా చేశారు ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. అసలు మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
మాట్లాడటానికి బుద్ధి, తెలివి, జ్ఞానం ఉంటే వాడు మాట్లాడాడు. ఈరోజు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎవరిని ఎవడు గుంజుకుంటే ఊరుకోడు. శ్రీహరి అనేటోడు ఒక దళితుల సీట్లు కబ్జా చేసినోడు. ఈడ బట్టగాల్చి మీదేసి రాజకీయ లబ్ధి పొందేటోడు. కాబట్టి వాడు మాట్లాడుతుంటే ఒకదాన్ని 10 సార్లు మాట్లాడితే నిజమవుతుంది అనుకున్నాడు, కానీ వాడు పిచ్చోడు అనుకుంటున్నారు ప్రజలు.
ఇంకోటి అన్న, అంటే ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే మాత్రం ఎక్కడ లేకుండా ఒక warangal మీదనే ఎక్కువ ఫోకస్ పెడుతున్నారు. ఎందుకన్నట్టు ఉమ్మడి warangal జిల్లా చూసుకుంటే మాత్రం బీజేపీ ఖచ్చితంగా ఇస్తే పుంజుకొని చెప్పుకోవచ్చు.
భయం.
అయితే ప్రతిపక్షాలు మాత్రం బీజేపీ అభ్యర్థి గతంలో brs పార్టీ ఉంటే మాత్రం కబ్జా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే బీజేపీలో రావడం వెళ్ళిందని చెప్పినారు. అయితే ఒకటి చూసుకోవచ్చు, brs పార్టీ వీడి బీజేపీ వచ్చిన తర్వాత ఎంపీ సీట్ రావడం జరిగింది. ఈసారి మాత్రం ఎంపీ అభ్యర్థి Aruri Ramesh ఖచ్చితంగా గెలుస్తానని చెప్పి మాత్రం చెప్పడం జరిగింది. కెమెరా వాళ్ళతో సుధాకర్, 4 sides TV, Warangal.